నమస్తే రైతులందరికీ. ఈరోజు అయితే నేను పత్తి పంటలో వచ్చేసి మొదటి పిచికారి అయితే చేస్తున్నాను. చూడండి, నేను ఎలా ఏం మందులు స్ప్రే చేస్తానో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడైతే ప్రతి సంవత్సరం చెప్పే విధంగా ఈ ఆగ్రో 90 ప్లస్, ఎందుకంటే వర్షాలు ఎప్పుడు వచ్చేది తెలియదు. దాంతోపాటు మనం స్ప్రే చేసే మందు 100కి 100% పనిచేయాలంటే ఈ ఆగ్రో 90 ప్లస్ అనేది మీరు ఏ మందన్నా కొట్టండి, దాంట్లో ఈ ఆగ్రో 90 ప్లస్ కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. దాంతోపాటు 10 రోజులు పనిచేసే మందు ఒక 5 రోజులు 3 రోజులు ఎక్కువ మొత్తంలో ఎక్కువ మైలేజ్ అయితే రావడం అయితే జరిగింది. ఆ విధంగా రైతుకు కూడా మనకు పెట్టుబడి అనేది తగ్గుతుంది. కాబట్టి ఈ ఆగ్రో 90 ప్లస్ మీకు కూడా కావాలనుకుంటే వీడియోలో నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ చూడండి, మనము పోయినసారి మొన్న అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ రూటర్ ప్లస్ ఇప్పుడైతే మనకు జెడ్ ప్లస్ ఈ రెండు కలిపి అయితే స్ప్రే చేస్తున్నాను. చూడండి ఒకసారి. ఇది చాలామంది రైతులు ఎలా వాడాలనుకుంటారు. ఈ జెడ్ ప్లస్ని చూడండి, ఇదైతే మనకు ఈ డక్కంతో అయితే మనకు రెండు మూకట్లు అయితే అవుతుంది. ఈ రెండు వేసుకున్నాను. అలాగే ఈ రెండు కలుపుకున్న తర్వాత ఈ రూటర్ ప్లస్ జెడ్ ప్లస్ ఏం పని చేస్తామంటే చాలామంది పని చేస్తుందా లేదా అని చాలామంది అడుగుతుంటారు. చాలా మందికి డెమోలు ఇచ్చిన తర్వాత 100% రిజల్ట్ వచ్చిన తర్వాత ముందుగా ఇంకొకటి మెయిన్గా నా పొలంలో కొట్టుకున్న తర్వాతనే రైతులకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి చూడండి, ఈ జెడ్ ప్లస్ రూటర్ ప్లస్ మీరు రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, నల్లి, అలాగే మెయిన్గా వచ్చేసి సైడ్ కొమ్మలు ఎక్కువ మొత్తంలో వస్తాయి. అలాగే ఈ రూటర్ ప్లస్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే వేరు వ్యవస్థ బలంగా వస్తుంది. అలాగే దానికి మొక్కకు కావాల్సిన న్యూట్రిషన్ కూడా అందడం అయితే జరుగుతుంది. చూడండి, ఇప్పుడైతే మనం జెడ్ ప్లస్ అయితే కలపడం అయితే చూస్తూ ఉన్నారు మీరు. ఒకసారి చూడండి, ఇవైతే మనకు నేనైతే ఈ 2 ఎకరాల చొప్పున తీసుకోవడం అయితే జరిగింది. జెడ్ ప్లస్ వచ్చేసి హాఫ్ లీటరు, 250 ml 250 ml రెండు తీసుకున్నాను. ఇప్పుడైతే రూటర్ ప్లస్ కూడా నేను దాంట్లో వేసుకొని రెండు మిక్స్ అయితే చేస్తాను. చూడండి, ఖచ్చితంగా పదే పదే చెప్పడం ఏంటంటే ఈ ఆగ్రో 90 ప్లస్ ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు వేసుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం అయితే చాలా మీకు ఆన్లైన్లో 1200 13 అయితే ఉంటాయి. మనకు ఈ ఆగ్రో 90 ప్లస్ అనేది మీకు కేవలం 700కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చూడండి, ఒకసారి కావాల్సిన వాళ్ళు వీడియో నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ చూడండి, రూటర్ ప్లస్ ఇది కూడా ఈ రెండు మనము జెడ్ ప్లస్ అలాగే రూటర్ ప్లస్ రెండు ఒక దగ్గర మిక్స్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇంకొకటి, మీరు ఈ రూటర్ ప్లస్ జెడ్ ప్లస్ని సపరేట్ సపరేట్ బకెట్లో కూడా కలుపుకొని మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. రెండు విధాలుగా, రెండు ఒకటే కలపవచ్చు, లేదంటే సపరేట్ సపరేట్ కూడా కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఇది చూడండి రైతులారా, నేనైతే ఈరోజు ఈ జెడ్ ప్లస్ ఇది కలిపి స్ప్రే చేస్తున్నాను. ఇది మీకు కూడా చాలామంది రైతులు అడుగుతున్నారు, ఇది మీకు కూడా కావాలనుకుంటే ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒక స్ప్రే కొట్టిన తర్వాత ఖచ్చితంగా ఆకు అనేది ఇస్త్రీ చేసినట్టు రావాలి. మళ్ళీ మనకు 20 రోజుల వరకు ఎలాంటి మందులు కూడా స్ప్రే చేసిన అవసరం ఉండదు. కాబట్టి ఈ రూటర్ ప్లస్ జెడ్ ప్లస్ అనేది స్ప్రే చేసుకోండి. ఏం పెరిగినా మొక్క ఇప్పుడే పెంచుకోవాలి. తర్వాత మనం ఎన్ని మందులు చేసినా స్ప్రే చేసినా కూడా మళ్ళీ ఆ గ్రోతింగ్ రాకుంటే ఇబ్బందే, దిగుబడి పైన ఎఫెక్ట్ పడుతుంది.